సండే దేవుడు పునరుద్ధాన దేవుడు. ఈరోజు దేవుడు ఆయన యొక్క మహిమను, ఆయన అభిషేకము ఎజెకియేలుతో ఏమని మాట్లాడాడు దేవుడు? ఎజెకియేలు ముప్పై ఏడు ఒకటి నుంచి పద్నాలుగు వరకు ఒక్కొక్క వాక్యాన్ని మనం చదువుకుందాం. ఎజెకియేలు ముప్పై ఏడు ఎజెకియేలు ముప్పై ఏడు అనగా అక్కడ దేవుడు ఏం మాట్లాడుతున్నంటే, దేవుడు నీవు ప్రవచనము ఎత్తి మాట్లాడమంటున్నాడు. నువ్వు ప్రవచనాన్ని ఎత్తి దేవుని మాటలను మీరు మాట్లాడాలి అంటున్నాడు. ఎజెకియేలు ముప్పై ఏడు ఒకటి నుంచి పద్నాలుగు వరకు. అంటే ఇక్కడ ఎజెకియేలుతో దేవుడు ఏం మాట్లాడుతున్నాడు అంటే, నీవు మాట ఎత్తి మాట్లాడుము, నీ యొక్క సమస్యను బట్టి ఆ సమస్యలో నీ యొక్క మాట ద్వారా దేవుని మాటను ఎప్పుడైతే నువ్వు విడుదల చేస్తావో సమస్యలో, ప్రార్థన చేయడం అనగా ఒక మాట విడుదల చేయడం.
యెహోవా సమస్తము నా మీదికి వచ్చెను.
ముప్పై ఏడవ అధ్యాయము ఎజెకియేలు ముప్పై ఏడో అధ్యాయము ఒకటి నుంచి.
ఆత్మ పరుష ఆత్మవర్షుడై ఉండగా యెహోవా నన్ను తోడుకొని పోయి ఎముకలతో నిండియున్న యొక్క లోయలో లోయలోనున్న దీవె దీపెను ఆయన
ఇక్కడ ఏమో జరిగిందంటే, యెహోవా హస్తము నా మీదకి వచ్చెను.
వాటి మధ్య నన్ను
ఎజెకియేలు ఏమంటున్నాడంటే, యెహెజ్కేలు ఏమంటున్నాడంటే యెహోవా హస్తము నా మీదకి వచ్చెను.
యెహోవా హస్తము నా మీదికి వచ్చెను నా మీదికి వచ్చెను.
హల్లెలూయా.
హల్లెలూయా.
అంటే దేవుడు మనం ప్రార్థన చేస్తున్నప్పుడు దేవుని హస్తము మన మీదకి వస్తుందంట. ఎప్పుడైతే దేవుని మాటలను జ్ఞానముతో దేవుని వాక్యమును ధ్యానిస్తున్నప్పుడు, దేవుని మాటలను మనం ధ్యానిస్తున్నప్పుడు ఆయన యొక్క ఆత్మ, ఆయన యొక్క హస్తము, ఆయన హస్తము మన మీదకి వచ్చిందంట.
ఆత్మ పరిశుద్ధుడనై ఉండగా వచ్చింది.
ఎప్పుడైతే హస్తము మన మీదకి వస్తుందో మనం బలపడతాం, మనము ఆయన శక్తిని పొందుకుంటాం, ఆయన సామర్థ్యాన్ని మనం పొందుకుంటాం. ఎప్పుడైతే ఆయన సామర్థ్యాన్ని, ఆయన శక్తిని మనం పొందుకుంటామో దేవుడు గొప్ప గొప్ప కార్యములను ఏది జరిగించబోతున్నాడో, ఏ కార్యములు జరగబోతున్నాయో వాటి గురించి కూడా దేవుడు మాట్లాడతాడు. అయితే ఇక్కడ ఎజెకియేలుతో యెహెజ్కేలుతో దేవుడు మాట్లాడుతున్నాడు. చదువుదాం.
ఆత్మవశుడై ఉండగా యెహోవా నన్ను తోడుకొని పోయి ఎముకలతో నిండియున్న యొక్క లోయలోను లోయలోనున్న దీపెను ఆయన వాటి మధ్య నున్న ఇటు అటు నడిపించుచుండగా
ఒక్కరికి అక్కడ ఒక్కొక్క వచనం చదువుకోండి.
నడి
అంటే ఇక్కడ ఎక్కడ తీసుకుపోయిండంట?
లోయలో.
ఎక్కడ లే లోయలు తీసుకుపోయిండు? మంచి ప్లేస్ తీసుకుపోయిండా? మంచిగా పాలు తేనెలు, మంచి అన్ని సౌకర్యాలు ఉన్న ఆ ప్రాంతంలోకి తీసుకెళ్ళాడా? చాలా మంది అనుకుంటారు, నేను ఈ ప్రాంతంలో ఉన్నానేంటి, ఈ యొక్క ఇరుకులో ఇలాంటి ఎండిపోయిన స్థితిలో ఉండే పరిస్థితిలో ఉన్నానేంది అని చాలా మంది అనుకుంటారు.
కాదు, ఆత్మవశుడై ఉండగా
నాకేంటి ఈ పరిస్థితి వచ్చింది, నేనేంటి ఈ సమస్యలో ఉన్నా, ఎందుకు దేవుడు నన్ను ఇక్కడికి తీసుకొచ్చాడు, ఈ ప్రదేశంలోకి, ఎండిపోయిన ఎముకలు, లోయలు, లోయలో వాటర్ ఉండవు, అక్కడ నీళ్ళు ఉండవు.
ఎముకలతో నిండి ఎముకల నుండి లోయలు,
ఆ సమస్య గుండా, ఆ సమస్యలోకి దేవుడు నన్ను ఎందుకు తీసుకొచ్చాడు? ఎక్కడికి తీసుకొచ్చిండంట?
యెహెజ్కేలు
యెహెజ్కేలును ఎక్కడ తీసుకొచ్చిండు దేవుడు?
ఎముకలు ఉండే లోయలకు, ఎముకలు ఎండిపోయిన ఎముకలు
ఎముకలు, ఎండిపోయిన ఎముకలు, ఎండిపోయిన సమస్య సమస్య ఎండిపోయిన పరిస్థితి.
ఆయన మధ్య అటు ఇటు.
అనగా ఎండిపోయిన పరిస్థితిలో దేవుడు ఆయన తీసుకొచ్చిండంట. ఎక్కడికి? ఎండిపోయిన స్థితి అంటే మంచిగా నీళ్లుండే, మంచిగా నీళ్లు, పచ్చిక పచ్చదనము ఉండే స్థానంలో కాదంట.
ఏడు వందల పంతొమ్మిది ఏడు వందల పంతొమ్మిది ఎముకలు ఎముకలున్న లోయల
ఎక్కడ తీసుకెళ్ళిండంట? ఎండిపోయిన ఎముకలు. ఎముకలు అంటే ఒక డ్రైనెస్, ఏమి లేమి, లేమికి సాదృశ్యం. లేమి ఉంది అక్కడ, దరిద్రం ఉంది అక్కడ, నీరు లేదు అక్కడ, సమృద్ధి లేదు. అంటే అలాంటి ప్రదేశంలోకి యెహెజ్కేలును దేవుడు ఎందుకు తీసుకొచ్చాడు? ఎవరన్నా మంచి ప్రదేశంలోకి, మంచి స్థలములోకి తీసుకెళ్ళి ప్రభువా అని అడుగుతారు. అయితే ఈయనను దేవుడు ఎక్కడికి తీసుకెళ్ళిండు? ఎండిపోయిన ఎడారిలోకి, ఎముకలుండే ప్రాంతంలోకి.
ఎండిపోయిన ఎడల మధ్యను ఎముకలున్న
అక్కడ ఆహారం ఉండదు, ఏముండదు, ఎండిపోయిన స్థితి. అయితే చాలామంది ఎండిపోయిన స్థితిలో ఉన్నట్టున్నారు. అయితే దేవుడు మనతో మాట్లాడుచున్నాడు, వారితో దేవుడు స్పష్టంగా మాట్లాడుతున్నాడు ఈరోజు.
ఏడు వందల ఏడు వందల ముప్పై ఏడు ముప్పై ఏడు ఇక్కడ కనబడతలేదా?
ఆయన దేంతో ఏదైతే మీ పరిస్థితి ఏ విధంగా ఉందో ఆ పరిస్థితిని ఇక్కడ దేవుడు చూపిస్తున్నాడు. యెహెజ్కేలు ముప్పై ఏడు ఒకటి నుంచి చదువుతుండగా ఇక్కడ దేవుడు మన పరిస్థితులను చూపిస్తున్నాడు. ఈ విధంగా ఎండిపోయిన పరిస్థితిలో మీరు ఉండొచ్చు. ఎండిపోయిన స్థితిలో ఆశీర్వాదం లేకుండా, ఎండిపోయిన ప్రాంతాలలో నీరు లేక, గొడవలు, ఇబ్బందులు, ఇలాంటి సమస్యలు కలిగిన ప్రాంతాల్లో మీరు ఉన్నారేమో. అందుకనే యెహెజ్కేలును దేవుడు ఎక్కడ తీసుకొచ్చిండంటే సాదృశ్యంగా నేను ఎండిన ఎముకలుండే ప్రాంతంలోకి, ఎడారిలోకి నేను తీసుకొచ్చానంటున్నాడు. రెండవ వచనం,
ఎముకలలో ఎముకలు ఎముకలు ఆ ఆ లోయలో కనబడెను.
ఎముకలను ఎముకలు అనేకములు
అవి అనేకులు కనబడెను. అవి కేవలము ఎండిపోయాని ఎండిపోయినవి.
ఎండిపోయినవి ఎండిపోయినవి.
ఆయన సరిపు
నరపుత్రుడా, ఎండిపోయిన ఈ ఎముకలు బ్రతకగలవా అని నన్ను అడగగా, ప్రభువా యెహోవా, అది నీకే తెలియనని నేనంటిని.
ఇక్కడ ఏమంటున్నా అంటే దేవుడు ఎముకలు అనేది చూస్తున్నావు కదా నువ్వు, పరిస్థితి ఇలా ఉంది కదా, ఎండిపోయిన ఎముకలు, నీ పరిస్థితి అప్పు, నీ పరిస్థితి గొడవలు, ఇరుకులు, ఇలాంటి పరిస్థితి ఉంది కదా, మరి అవి బాగుపడతాయా, అవి మార్చగలుగుతాయా, ఆ ఎముకలు ఎండిపోయిన ఎముకలు మరి బాగైతాయా అని దేవుడు మాట్లాడుతున్నాడు.
హల్లెలూయా,
అప్పుడు ఎజెకియేలు ఏమంటున్నాడు, ప్రభా అది నీకే తెలియనని నేనంటిని. హల్లెలూయా.
హల్లెలూయా
హల్లెలూయా,
అంటే అవి కావు అంటలేడు, నీకే తెలియను ప్రభువా. హల్లెలూయా.
హల్లెలూయా.
అంటే నీకు సమస్తము సాధ్యమే.
సాధ్యం.
అంటే ఎండిపోయిన ఎముకలు ఆ లోయలో ఎడారిలోకి వచ్చినప్పుడు నీకే సమస్తము సాధ్యము, నీవు చేయగలవు అంటున్నాడు. హల్లెలూయా.
హల్లెలూయా
హల్లెలూయా.
అంటే నీవు పరిస్థితిని మార్చగలవు. ఆ ఎండిపోయిన ఎముకలతో ఆ పరిస్థితిని, నీ ఆర్థిక పరిస్థితిని, నీ యొక్క అనారోగ్యము, బలహీనత, ఎండిపోయిన స్థితిని నేను మార్చగలను అని దేవుడు ఎజెకియేలుతో అడుగుతున్నాడు.
మా హల్లెలూయా,
మరి నీవేం చేయగలుగుతావు, మరి నీవేమనుకుంటున్నావు అని ఒక మాట అంటున్నాడు. నాకు సమస్తము సాధ్యమే, కానీ నీకు నమ్ముతున్నావా అంటున్నాడు.
హల్లెలూయా,
హల్లెలూయా. అంటే దేవునికి సమస్తము సాధ్యమే, కానీ ఎందుకు అడుగుతున్నాడు ఇక్కడ?
హల్లెలూయా.
ఎజెకియేలు అడుగుతున్నాడు, ఆయన నరపుత్రుడా, ఎండిపోయిన ఈ ఎముకలు బ్రతకగలవా? నీకు దేవుడు ఎందుకు అడుగుతున్నాడు ఈరోజు అంటే నీవు ఆ పరిస్థితి మార్చుతుందని నువ్వు నమ్ముతున్నావా? హల్లెలూయా.
హల్లెలూయా.
అంటే దేవునికి సమస్తము సాధ్యమే, కానీ మనము దాన్ని నమ్మాలి. మనము నమ్మడ నమ్మ నమ్మిక మీద దేవుడు చూస్తున్నాడట. మనం నమ్మితే ఆ కార్యం నేను జరిగిస్తా. నాలుగో వచనం.
అందుకు ఆయన
అందుకు ఆయన ప్రవచనమెత్తి ఎండిపోయిన ఈ ఎముకలతో ఇట్లను ఇట్లనుము, ఎండిపోయిన ఎముకలారా, యెహోవా మాట ఆలకించుడి.
హల్లెలూయా.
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 అందుకు ఆయన ప్రవచనమెత్తి
ఎండిపోయిన
ఎండిపోయిన ఎముకలతో
ఎండిపోయిన ఎముకలకు
ఎముకలతో
మాట్లాడి
జీవము కలుగును గాక అని ప్రవచించి అంటున్నాడు. హల్లెలూయా.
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 మరి నువ్వే అనొచ్చు కదా ప్రభువా, నన్నెందుకు అనమంటున్నావు అంటే నీకు విశ్వాసం ఉంటేనే కార్యాలు జరుగుతాయి. దేవునికి విశ్వాసం ఉంది, కానీ నీకు విశ్వాసం ఉందా? నీవు మాట్లాడగలుగుతావా ఆ పరిస్థితితో, ఆ ఎండిపోయిన ఎముకలతో, ఎండిపోయిన పరిస్థితితో? నీ జీవితం ఎండిపోయిందేమో, కానీ నువ్వు మాట్లాడగలుగుతావా? అందుకే అంటున్నాడు. అందుకు ఆయన ప్రవచనం ఎత్తి ఎండిపోయిన ఈ ఎముకలతో ఇట్లనుము, ఎండిపోయిన ఎముకలారా యెహోవా మాట ఆలకించుడి.
ఆలకించుడి.
హల్లెలూయా.
హల్లెలూయా.
దేవుని మాట మన నోటి నుంచి రావాలంట. ఈ పరిస్థితి మార్చబడుతుంది అని దేవుడు అన్నాడు కాబట్టి ఆ మాటను మన నోటితో మనం అనాలి. ఈ యొక్క ఎండిపోయిన స్థితి దేవుని మాట చేత అది మార్చబడుతుంది.
హల్లెలూయా. అవును.
హల్లెలూయా.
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 ఆమేన్.
అది నీ నోటితో ప్రవచించు అంటున్నాడు. హల్లెలూయా.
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 ఈ ఎముకలకు
మనం ప్రవచించాలి మన నోటితో. నరమాత్రుడా, నీ మాట చొప్పున, నీ మాట నీ నోరు తెరిచి పలుకు అంటున్నాడు. అది జీవము కలుగుతుందని. ఐదు వచనం.
ఈ ఎముకలకు ప్రభువైన యెహోవా సెలవిచ్చినదేమనగా, మీరు బ్రతుకుతున్నట్లు మీరు బ్రతుకున్నట్లు నేను మీలోనికి జీవాత్మను రప్పించుచున్నాను.
ఎముకలను ప్రభు అయిన యెహోవా సెలవిచ్చినదేమనగా, మీరు బ్రతుకునట్లు నేను మీలోనికి జీవాత్మను రప్పించుచున్నాను. హల్లెలూయా.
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 అంటే దేవుడే రప్పిస్తున్నాడా? ఇక్కడ యెహెజ్కేలు పలుకుచున్నాడా?
యెహోవా యెహోవా
యెహెజ్కేలు నోరు తెరిచి ప్రవచనమెత్తి
పలుకుచున్నాడు.
అడిగిండు,
పలుకు అన్నాడు. ప్రవచనమెత్తి నువ్వు మాట్లాడు, ఈ యొక్క జీవము వచ్చినట్లు ఎముకలోకి.
నేను కార్యం.
హల్లెలూయా.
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 అంటే దేవుడు కార్యం చేయాలంటే మన మాట మాట్లాడాలి. ఈ పరిస్థితి మార్చబడును అని మన నోటితో మనము పలకాలి, ప్రవచించాలి.
హల్లెలూయా.
హల్లెలూయా. అందుకన్నా నీ నోరు ఎత్తి నువ్వు మాట్లాడు, నువ్వు మాట పలుకు, అక్కడ జీవం వస్తుంది. నేను పంపిస్తా, నీ మాట ఎప్పుడైతే నువ్వు మాట్లాడతావో అప్పుడు నేను పంపిస్తా అంటున్నాడు.
హల్లెలూయా.
ఈ ఎముకలకు ప్రభు అయిన యెహోవా సెలవిచ్చినది ఏమనగా, ఆ ఎముకలకు సెలవిస్తున్నంట. యెహెజ్కేలు మాట్లాడుతున్నాడు ఇక్కడ. ఎవరు మాట్లాడుతున్నారు అంటే యెహెజ్కేలే. ఈ ఎముకలకు ప్రభు అయిన యెహోవా సెలవిచ్చినది ఏమనగా అంటుండు.
ప్రభువా యెహోవా సెలవిచ్చినది ఏమనగా,
ఆయన ఏమంటున్నాడు అంటే మన వాక్యం పట్టుకోవాలి. ఇక్కడ వాక్యం ఉంది.
ప్రభువైన యెహోవా సెలవిచ్చినది ఏమనగా,
ఆ ఆ విధంగా మనం అనాలి. ఇగో ఇదిగో ఇక్కడ ఒక వాక్యం ఉంది, నీకు అపాయమేమీ రాదు, ఏ తెగులుని గుడారం సమీపించదు, ప్రభు అయిన యెహోవా ఈ మాట సెలవిస్తున్నాడు అని మనం మాట్లాడాలి. ఆ వాక్యాన్ని పట్టుకొని. ఆ వాక్యం ఏమన్నాడు దేవుడు? నీవు పలుకు, ఎండిన ఎముకలకు జీవం వచ్చినా కానీ పలుకు అన్నప్పుడు యెహెజ్కేలు ఏమంటున్నాడు అంటే, ఈ ఎముకలకు ప్రభు అయిన యెహోవా సెలవిచ్చుచున్నాడు ఏమనగా. హల్లెలూయా.
హల్లెలూయా.
హల్లెలూయా,
అంటే ఆ మాట చెప్పేది దేవుడు కాదు, యెహెజ్కేలే ఈ మాట చెప్తున్నాడు. ఈ ఎముకలకు ప్రభు అయిన యెహోవా సెలవిచ్చినదేమనగా, మీరు బ్రతుకున్నట్లు
మీరు బ్రతుకుచున్నట్లు
నేను మీలోనికి జీవాత్మను రప్పించున్నాను.
నేను మీలోనికి జీవాత్మను రప్పించుచున్నాను అని యెహోవా సెలవిచ్చుచున్నాడు అంటున్నాడు. హల్లెలూయా.
హల్లెలూయా.
ఎముకను నేను కాదు సెలవిస్తుంది, యెహోవా సెలవిస్తున్నాడు. నువ్వు మాట్లాడి వినాల్సిందే అంటున్నాడు. హల్లెలూయా.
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 మీలోకి జీవము రావాల్సిందే, నేను కాదు సెలవిస్తుంది, యెహోవా సెలవిస్తున్నాడు. యెహోవా మాటను నేను మాట్లాడుతున్నా అంటున్నాడు. హల్లెలూయా. ఇది నా మాట కాదు, ఇది యెహోవా మాట అని చెప్తున్నాడు.
హల్లెలూయా.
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 ఇప్పుడు నాకు అది పలికితే వినదేమో, యెహోవా మాట చెప్తున్నాడు. చాలా మంది అంటారు ఇది నా మాట కాదు, ఇది రాజు మాట అంటారు. కొంతమంది వర్తమానం తీసుకొస్తారు, శాసనాలు తీసుకొచ్చి ఏమంటారు, ఇదిగో ఇది యెహోవా మాట, ఇదిగో ఇది రాజుగారి మాట, మీకు చెప్తున్నాను వినండి అంటారు.
శాసనం శాసనం.
అప్పుడు వారు ఈయన మాట కాదు, అది రాజుగారి మాట, చెప్తున్న మాట కాదు, చెప్తున్న వ్యక్తి యొక్క మాట కాదు, రాజుగారి మాట. కాబట్టి ఆ ప్రజలందరూ వినాలి, ఆ దేశం అంతా వినాల్సిందే.
హల్లెలూయా.
హల్లెలూయా. కాబట్టి ఆ ఎముకలు సజీవమైన దేవుడు మాట్లాడుతున్నాడని ఎజెకియేలు ఈడ మాట్లాడుతున్నాడు. హల్లెలూయా.
హల్లెలూయా.
జీవము కలిగిన దేవుడు ఇగో మీ ఎముకలతో మాట్లాడుతున్నాడు, మీరు జీవము కలిగి రావాల్సిందే అంటున్నాడు.
హల్లెలూయా.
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 ఈ ఎముకలకు ప్రభైన యెహోవా సెలవిచ్చినదేమనగా, మీరు బ్రతుకున్నట్లు నేను మీలోనికి జీవాత్మను రప్పించుచున్నాను. హల్లెలూయా. అంటే మీ పరిస్థితుల్లోకి నేను జీవమును, మీ యొక్క ఎండిపోయిన పరిస్థితుల్లోకి నేను జీవాత్మను రప్పించుచున్నాను అని మనము దేవుని మాటగా మనం మాట్లాడాలి.
హల్లెలూయా.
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 మనము దేవుని మాటను తీసుకొని మన నోటి నుంచి ఈ మాటను పలకాలి. నీవు అప్పిచ్చేదవు కానీ అప్పు చేయవు అని దేవుడు మాట సెలవిచ్చిండు.
అప్పు తీసు.
కాబట్టి ఆ మాటను మనం పట్టుకొని నేను అప్పిచ్చేదను, యెహోవా సెలవిచ్చుచున్నాడు, నేను అప్పు చేయను అని యెహోవా సెలవిచ్చిండు అని చెప్పాలి.
హల్లెలూయా.
యెహోవా సెలవిచ్చిందంటే నీ పరిస్థితికి అర్థమైపోతుంది, ఇది నీ మాట కాదు, యెహోవా మాట. హల్లెలూయా.
హల్లెలూయా.
ఇక్కడ ఏమంటున్నాడంట, నేను కాదు సెలవిస్తుంది, యెహోవా మాట. ఈ ఎముకలకు ప్రభు అయిన యెహోవా సెలవిచ్చినది ఏమనగా, మీరు ప- బ్రతుకున్నట్లు నేను మీలోనికి జీవాత్మను రప్పించుచున్నాను. హల్లెలూయా.
హల్లెలూయా.
యెహోవా మాటను మనము మాట్లాడాలి. ఆరో వచనం
చర్మము కప్పి మీ
ఎట్లా కావాలి అడుగుతున్నాడు, ఆ పరిస్థితి ఎట్లా మారాలో చెప్తుండు ఇక్కడ. చర్మము కప్పి మీకు నరములనిచ్చి
మీకు నరములనిచ్చి మీ మీద మాంసము
మీ మీద
మీ మీద మాంసము పొదిగి
పొదిగి
చర్మము మీ మీద
చర్మము మీ మీద కప్పెదను.
చర్మము మీ మీద కప్పెదను,
మీలో జీవాత్మనుంచగా
మీలో జీవాత్మనుంచగా
మీలో జీవాత్మనుంచగా
మీరు బ్రతుకుదురు
మీరు బ్రతుకుదురు.
మీరు బ్రతుకుదురు.
బ్రతుకుదురు. అప్పుడు నేను
అప్పుడు నేను
అప్పుడు
యెహోవానే
యెహోవానైనా
నేను
ఉన్నానని
యెహోవానై
యెహోవానై ఉన్నానని
ఉన్నానని
యెహోవానై ఉన్నానని మీరు తెలుసుకొందురు.
మీరు తెలుసుకొందురు. హల్లెలూయా.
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 నేను కార్యము చేయువాడను, నేను యెహోవానని మీరు తెలుసుకుంటారు అప్పుడు. హల్లెలూయా. ఎప్పుడు అంటే నీవు పరిస్థితితో మాట్లాడినప్పుడు, నువ్వు ఎప్పుడైతే పరిస్థితితో ఇదిగో ఈ విధంగా ఎముకలకు చర్మము కప్పి నరములు వచ్చి మీకు మాంసము పొదిగి, అంటే నీ పరిస్థితిలో ఉన్న ప్రతి పరిస్థితితో మాట్లాడుతున్నాడు.
హల్లెలూయా. నేను యెహోవానై
నీకు చర్మం అనుకో, ఒక వ్యాధి కావచ్చు, లేమి కావచ్చు, పెళ్ళి కాకుండా ఉండొచ్చు, ఇల్లు కట్టడం కావచ్చు, ఇంకా ఏవైతే సమస్యలు ఉన్నాయో తలనొప్పి కావచ్చు, ఏదైతే సమస్య ఉందో దాని గురించి ప్రత్యేకంగా చర్మము, నరములు, మాంసము వీటన్నిటికీ ప్రత్యేకంగా మాట్లాడుతున్నాడు. మీరు నరములు రావాలి, జీవాత్మ రావాలి,
జీవాత్మ మీరు బ్రతుకుదురు. అప్పుడు నేను యెహోవానై ఉన్నానని మీరు తెలుసుకొందురు.
అప్పుడు నేను యెహోవానై ఉన్నానని మీరు తెలుసుకుందురు. హల్లెలూయా.
హల్లెలూయా.
ఎప్పుడైతే నీవు నోరుతో నా ఎముకలు, నా కండ్లు బాగుపడాలి. హల్లెలూయా.
హల్లెలూయా.
పదకొండున్నర అవుతుంది అంతే టైం, పన్నెండు గంటలకు పోయేది. వాక్యము విన్నాక పోవాలి, ఐదు నిమిషాలు అయిపోతుంది వాక్యం. పన్నెండు ఇక్కడ ఏమంటున్నాడంటే జీవాత్మ పొదగాలంట. నువ్వు పరిస్థితితో మాట్లాడాలి. ఒక ఐదు నిమిషాలు లేటైతే ఏం కాదు, పది నిమిషాలు లేటైతే ఏం కాదు, ఇరవై నిమిషాలు లేటైతే ఏం కాదు. ఇక్కడ ఏమంటున్నా అంటే
వెళ్ళిపోతుంది.
పన్నెండు కాలే ఇంకా. చర్మము కప్పి అంటే ముందే స్టార్ట్ చేయాలి మనం. చర్మము కప్పి మీకు నరములిచ్చి మీ మాంసమును పొదిగి
చర్మం కప్పి మీకు నరములనిచ్చి మీ మీద మాంసము పొదిగించి చర్మము మీద కప్పెదను. మీలో జీవాత్మనుంచగా మీరు బ్రతుకుదురు. అప్పుడు నేను యెహోవానైనా నై ఉన్నానని మీరు తెలుసుకొందురు.
ఉన్నానని తెలుసుకొందురు.
యెహోవానై ఉన్నానని తెలుసుకొందురు.
అంటే ఎప్పుడైతే నువ్వు మాట్లాడతావో నీ పరిస్థితితో, ఎప్పుడైతే నీ కండ్లతో నువ్వు మాట్లాడతావో, ఇదిగో ఇది యెహోవా మాట, నా కనులు స్వస్థత నొందుకోవాలి. హల్లెలూయా. నా కండ్ల మంట రావద్దు, నాకు బలహీనత ఉండొద్దు, ఇది యెహోవా సెలవిచ్చుచున్నాడు.
హల్లెలూయా.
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 అంటే మనము కాదు, మనకు దేవుడే సెలవిచ్చుచున్నాడని మనం ఎప్పుడైతే మన శరీరానికి చెప్తామో, ఎందుకంటే దేవుడు సృష్టించిన శరీరం, దేవుడు చేసిన పనులు కాబట్టి, ఇదిగో దేవుడు సెలవిచ్చుచున్నాడు, నీ కండ్లు బాగుపడాలి. హల్లెలూయా.
హల్లెలూయా.
నీ చర్మము రావాలి, నీ మాంసము రావాలి అని ఎప్పుడైతే ఈయన ప్రవచిస్తుండో అప్పుడు నేను యెహోవానై ఉన్నానని మీరు తెలుసుకొందురు. ఏడవ వచనం.
తెలుసుకొందురుగాక.
ఆయన నాకు ఇచ్చిన ఆజ్ఞ ప్రకారం నేను ప్రవహించుచుండగా గడగడ గడగడమను గడగడమను ధ్వని ఒకటి పుట్టెను.
గడగడ గడగడ బాను శబ్దము ధ్వని ఒకటి పుట్టెను.
అప్పుడు ఎముకలు ఒకదానితో ఒకటి కలుసుకొనెను.
అప్పుడు ఎముకలు ఒకదానితో ఒకటి. ఆమేన్, హల్లెలూయా.
హల్లెలూయా,
అంట లోయలో ఎముకలకు ఇప్పుడు మాట్లాడిండు యెహెజ్కేలు. యెహెజ్కేలు ఏం మాట్లాడిండంటే ఎముకలకు నరాలు రావాలి, ఎముకలకు చర్మము రావాలి, ఎముకలకు జీవము రావాలి అని ప్రవచిస్తుండు. హల్లెలూయా.
హల్లెలూయా.
అప్పుడు ఏమొచ్చిందంట? గడగడ గడగడ మన ఎముకలన్నీ సెట్ అవుతున్నాయట. అక్కడ ఎన్ని ఎముకలు ఉన్నాయో అవన్నీ వచ్చి కలుసుకుంటున్నాయి. కలుసుకొని గడగడ మను ధ్వని ఒకటి పుట్టెను. అప్పుడు ఎముకలు ఒకదానితో ఒకటి కలుసుకొనెను.
ఎముకలు ఒకదానితో ఒకటి కలుసుకొనెను.
హల్లెలూయా. అంటే నీవు కూడా పరిస్థితులు మాట్లాడినప్పుడు ఏమవుతుంది అంటే ఆ పరిస్థితి ఒకదానితో ఒకటి కలుసుకొని ఇట్లా గడగడ గడగడ శబ్దం వచ్చి అవి ఏమైతాయి అంటే నీ పరిస్థితులు మార్చబడతాయి.
హల్లెలూయా,
హల్లెలూయా.
హల్లెలూయా,
ఎప్పుడైతే నువ్వు ప్రవచనం ఎత్తి నా వ్యాధి యేసయ్య చెప్తున్నాడు, ఈ వ్యాధి ఇక మీద ఉండడానికి వీల్లేదు, ఆమేన్ అని ఎప్పుడైతే నువ్వు చెప్తావో అప్పుడు ఈ శబ్దం జరుగుతాయి.
హల్లెలూయా, ఆమేన్.
నీ మాటలు దేవదూతలు వింటాయి, అన్నీ విని పరిస్థితి వింటది. ఎందుకంటే దేవుని మాటలు మనం సెలవిస్తున్నాం, మన మాటలు కాదు, దేవుని మాటలు. నరపుత్రుడా, ఈ ఎముకలు బతుకుతాయా అన్నప్పుడు ప్రభువా నీకే తెలుసు అన్నాడు. అప్పుడు ఈ విధంగా మాట్లాడు, ఎముకలకు జీవము రావాలని నువ్వు మాట్లాడు, నీ నోరు తెరిచి. హల్లెలూయా.
హల్లెలూయా.
మాట్లాడినప్పుడు జీవం వచ్చింది. ఎనిమిదో వచనం,
నేను చూచుచుండగా
నేను చూచుచుండగా నరములను చూస్తున్నప్పుడే పరిస్థితి మారిపోతుందంట.
నరములను మాంసమును
ఆయన చూస్తుంటేనే
నరము
మాంసమును
నరములను మాంసమును వాటి మీదికి వచ్చెను, వాటి పైన చర్మము కప్పెను.
వాటి మీదికి వచ్చెను, వాటి పైన చర్మము కప్పెను, అయితే వాటిలో జీవాత్మ ఎంత మాత్రము లేకపోయెను.
అయితే వాటిలో జీవాత్మ ఎంత మాత్రమును లేకపోయింది.
అంటే ఏమైందంటే ఇక్కడ అనేకమైన వచ్చి ఆయన కళ్ళ ముందే ఆ నరములు రావడము, ఆ ఎముకలు నిలబడము, జీవాత్మ జీవము అన్ని చర్మము రావడము అన్ని జరుగుతున్నాయి. తర్వాత ఇంకొకటి జరగబోతుంది. ఇంకోటి ఏంటంటే జీవము రావాలి అక్కడ. తొమ్మిదో వచనం మళ్ళా ప్రవచించంటాడు.
అప్పుడు ఆయన నరపుత్రుడా, జీవాత్మ వచ్చినట్లు.
అప్పుడు ఆయన నరపుత్రుడా అంటే కొన్ని పరిస్థితులు మారిపోయినాయి. హల్లెలూయా.
హల్లెలూయా.
అంటే కొంతవరకు సెట్ అయింది, ఈయన ప్రవచిస్తుండు. ఆ ఎముకలు వచ్చినాయి, ఆ చర్మం వచ్చింది, ఆ మాంసం వచ్చింది, ఇవన్నీ సరైతున్నాయి.
వింటాను దేవుడు దేవుడు.
అంటే కొన్ని పరిస్థితులు మారుస్తున్నాయి ఇంట్లో, దేవుడు మార్చేస్తుండు పరిస్థితిని. అప్పుడు కొన్ని పరిస్థితులు ఇంకా అట్లనే ఉన్నాయి, ఏది జీవం రాలే ఇంకా ఇక్కడ.
హల్లెలూయా.
అయితే ఏమంటున్నాడు దేవుడు మరలా అప్పుడు అప్పుడు ఆయన నరపుత్రుడా జీవాత్మ వచ్చినట్లు ప్రవచించి ఇట్లనుము.
అప్పుడు ఆయన నరపుత్రుడా, జీవాత్మ వచ్చినట్లు ప్రవహించిన ప్రవహించి ఇట్లను ప్రవహించి ఇట్లను ఇట్లనుము, ప్రభువగు యెహోవా సెలవిచ్చినదేమనగా, జీవాత్మ నలుగు దిక్కుల నుండి వచ్చి నాలుగు దిక్కుల నుండి వచ్చి అత్తులై అత్తులైన వీరు బ్రతుకున్నట్లు వారి మీద ఊపిరి విడుము.
ఆ ప్రభు యెహోవా సెలవిచ్చినదేమనగా. హల్లెలూయా. ఆ ఉమ్ ఉమ్ బ్రతుకున్నట్లు వారి మీద ఊపిరి విడుము. హల్లెలూయా.
హల్లెలూయా,
ఇప్పుడు పరిస్థితులు అన్నీ మారిపోయినాయి, ఇంకొక పరిస్థితి మారలేదేమో, ఇంకా జీవాత్మ రాలేదేమో. అప్పుడు ఏమంటున్నాడు దేవుడు? ఈగో దీని గురించి కూడా నువ్వు మాట్లాడు. ఉత్తరం నుంచి, దక్షిణం నుంచి, తూర్పు నుంచి, పడమర నుంచి జీవాత్మ వచ్చి ఈ ఎముకల్లోకి వెళ్ళేటట్టు జీవాత్మ వచ్చినట్టు ప్రవచించు అంటున్నాడు. హల్లెలూయా.
హల్లెలూయా,
అంటే అన్ని పరిస్థితులు మారినాయి కానీ ఈ పరిస్థితి మారలేదు అని చాలా మంది అడుగుతారు. ఒక పరిస్థితి బాగాలేదు, ఈ పరిస్థితి ఒకటి బాగాలేదు అనుకుంటారు. ఆ పరిస్థితి గురించి దేవుడు ఏమంటున్నాడు? నీవు ప్రవచించు, మరలా కూడా ప్రవచించు అంటున్నాడు. మరలా జీవం వచ్చినట్లు ప్రవచించు.
హల్లెలూయా,
హల్లెలూయా.
హల్లెలూయా.
ఎప్పుడైతే జీవం వచ్చినట్లు ప్రవచిస్తావో ఆ ఊపిరి అందులోకి వస్తుంది. పదవ అధ్యాయం పదవచనం.
ఆయన
ఆయన
నాకు ఆజ్ఞాపించినట్లు
నాకు ఆజ్ఞాపించినట్లు నేను ప్రవచింపగా జీవాత్మ వారిలోకి వచ్చెను,
నేను ప్రవచింపగా జీవాత్మ వారిలోనికి వచ్చెను. వారు సజీవులై లేచి
వారు సజీవులై లేచి
లెక్కింప సౌఖ్యము కాని మహా
లెక్కింప శక్యము కాని.
మహాసైన్యమై నిలిచిరి.
హల్లెలూయా.
హల్లెలూయా.
అంటే ఎముకల లోయలో ఉన్న ఎముకలు, ఆ ఎముకలన్నీ ఏమైనాయంట?
అది ఆంజీ అది
జీవము కలిగి చర్మం వచ్చి సజీవులమై సజీవులైన లేచి లెక్కింప శక్యము కాని మహాసైన్యముగా నిలిచిందంట.
అది ఇంకోటి అది కాదట, అది కాదు కాదు.
హల్లెలూయా.
హల్లెలూయా,
అంటే ఇప్పుడు ఆయన చూసినప్పుడు మొదటిగా ఏముండే? ఎండిపోయిన ఎముకలుండే, ఎండిపోయిన పరిస్థితి ఉండే. అయితే ఎప్పుడైతే ప్రవచించి మాట్లాడిండో పరిస్థితి మారిపోయింది. హల్లెలూయా.
హల్లెలూయా.
ఎప్పుడైతే ప్రవచించి మాట్లాడినప్పుడు ఆ ఎండిన ఎముకలన్నీ నిల్చొని ఏమవుతున్నాయి ఇప్పుడు? లెక్కించ శక్యము కానీ
మహాసైన్యం.
మహాసైన్యమై నిలిచిరి.
మహాసైన్యమై నిలిచినట. హల్లెలూయా.
హల్లెలూయా,
అంటే దేవుడు ఇలాంటి కార్యాలు జరిగించగలడు మన జీవితంలో. మనం ఎప్పుడైతే ప్రవచిస్తామో, మనం ఎప్పుడైతే దేవుని మాటగా యెహోవా సెలవిచ్చుచున్నాడు అని మనము వాక్యాన్ని ఎప్పుడైతే ఎత్తిపట్టి ప్రార్థిస్తామో, ఏ తెగులు నా గుడారము సమీపించదని యెహోవా సెలవిచ్చుచున్నాడు.
హల్లెలూయా,
హల్లెలూయా.
హల్లెలూయా.
అందుకనే దావీదు ఎత్తిపట్టి మాట్లాడతాడు, గాఢాంధకారపు లోయలో నేను సంచరించినను.
ఏ అపాయమునకు భయపడను.
హల్లెలూయా.
హల్లెలూయా.
అంటే ఆయన ఎత్తిపట్టి మాట్లాడిండు, యెహోవా నాకు దుడ్డు కర్ర అయి ఉన్నాడు, యెహోవా నాకు తోడై ఉన్నాడు.
నీ దండం నీ దండములను ఆదరణ,
హల్లెలూయా. అంటే ఆ విధంగా ఆయన ప్రవచనం ఎత్తి మాట్లాడిండు.
నీ దుడ్డు కరయును.
మనం కూడా మన జీవితంలో మన సమస్యల గుండా వెళ్ళినప్పుడు ప్రవచనాన్ని ఎత్తి పట్టి పాడాలి. హల్లెలూయా.
హల్లెలూయా.
పదకొండు ముప్పై అవుతుంటాయి.
పదకొండవ వచనం, పది నిమిషాలు ఫాస్ట్ అది.
అప్పుడు ఆయన
అప్పుడు ఆయన పది నిమిషాలు అయిపోతుంది వాక్యం.
అప్పుడు ఆయన నాతో ఇట్లనెను, నరపుత్రుడా, ఈ ఎముకలు ఇశ్రాయేలీయులందరినీ
ఆ నరపుత్రుడా, పద్నాలుగు వచనం వరకు. ఆ
ఇశ్రాయేలీయులందరినీ సూచించుతున్నవి.
ఆ ఈ దర్శనంలో ఏం చూపిస్తున్నంట దేవుడు? అన్ని కూడా ఇజ్రాయేల్ను చూపిస్తున్నట.
వారు
వారు మన ఎముకలు ఎండిపోయెను, మన ఆశ విఫలమాయెను, మనము నాశనమైపోతుంది అని అనుకొనుచున్నారు.
ఎండిపోయెను, మన ఆశ
హల్లెలూయా.
హల్లెలూయా.
అంటే వాళ్ళు ఏమనుకుంటారంట? మన ఎముకలు ఎండిపోయెను, మన ఆశ విఫలమాయెను, మనము నాశనమైపోతుమి అని అనుకొనుచున్నారు. అంటే మన పరిస్థితుల్లో ఉన్నప్పుడు మనం నాశనం అయిపోయినాం, మనము బాగుపడలేదు, మనము నిరుత్సాహపడ్డాము, మనం ఈ విధంగా ఉన్నామని చాలా మంది అనుకుంటారు. అయితే దేవుడు ఇక్కడ ఏమంటున్నాడు? కాబట్టి ప్రవచనమెత్తి వారితో ఇట్లనుము.
కాబట్టి
హల్లెలూయా.
వారితో ఇట్లనుము.
ఆ ప్రభు యెహోవా సెలవిచ్చినదేమనగా, నా ప్రజలారా, మీరున్న సమాధులను నేను తెరచెదను.
ప్రభువగు మీరున్న తెరిచెదను.
హల్లెలూయా. సమాధిలో నుండి మిమ్మును బయటకు రప్పించి ఇశ్రాయేలు దేశములోనికి తోడుకొని వచ్చేదను. హల్లెలూయా.
హల్లెలూయా.
మీరేమనుకుంటున్నారు? మా పరిస్థితి అయిపోయింది, మనం సమాధిలో ఉన్నాము, నిరుత్సాహంలో ఉన్నాము, అంధకారములో ఉన్నాము, మాకు వల్ల కాదు, మేము ఎండిపోయిన ఎముకలు లెక్కున్నాము అనుకుంటున్నారు. అయితే దేవుడు ఏమంటున్నాడు? మీ సమాధిలో నుండి నేను మీ ఎముకలకు జీవాన్ని ఇస్తా అంటున్నాడు. హల్లెలూయా.
హల్లెలూయా.
ప్రజలారా, మీరున్న సమాధిలో నేను తెరిచేదను, సమాధిలో నుండి మిమ్మల్ని బయటికి రప్పించేదను. హల్లెలూయా.
హల్లెలూయా.
అయిపోయింది, సమాధి చేయబడ్డది అనుకుంటారు చాలా మంది. కానీ ఆ సమాధిలో నుండి పరిస్థితి అయిపోయిన సమస్య మొత్తం ఇక అయిపోయింది అంటారు చాలా మంది. కానీ అక్కడి నుంచి దేవుడు మిమ్మల్ని బయటికి తీసుకొస్తా అంటున్నాడు. హల్లెలూయా.
హల్లెలూయా.
పదమూడు.
నా ప్రజలారా, నేను సమాధులను తెరిచి సమాధులలో ఉన్న మిమ్మును బయటికి రప్పించగా
నా ప్రజలారా, ఆ మిమ్మును రప్పించగా నేను యెహోవానై ఉన్నానని తెలుసుకొందురు.
ఉన్నానని మీరు తెలుసుకొందురు. మీరు
మీరు బ్రతుకునట్లు నా ఆత్మను మీలో ఉంచి మీ దేశములో మిమ్మును నివసింపజేసెదను. యెహోవానగా నేను మాట ఇచ్చి దానిని నెరవేర్చునని మీరు తెలుసుకొందురు. ఇదే యెహోవా ఆమేన్.
వాక్కు.
హల్లెలూయా. దేవుడు ఏం మాట్లాడుతున్నాడు అంటే ఇప్పుడు మీతోటి ఈరోజు దేవుడు ఒక మాట మాట్లాడుతున్నాడు. హల్లెలూయా. ప్రార్థన చేసుకుందాం. దేవుడు ఏమంటున్నాడు అంటే అందరు కళ్ళు మూసుకున్నాడు దేవుని ప్రార్థన చేసుకుందాం. దేవుడితో మాట్లాడుతున్నాడు ఈరోజు. దేవుడు ఏమంటున్నాడు అంటే ఎండిపోయిన ఎముకలాగా ఉన్నారేమో, సమాధిలో ఉన్నారేమో, నేను ఈరోజు మీతో మాట్లాడుచున్నాను. ఆ ఎముకల నుండి, ఆ యొక్క సమాధిలో నుండి మేము బయటికి తీసుకొచ్చి నా ఆత్మను మీలో ఉంచుతానంటున్నాడు. నా ఆత్మను మీలో ఉంచి మిమ్మల్ని జీవింపజేస్తా అంటున్నాడు.
హల్లెలూయా. యేసయ్యా నీకే స్తోత్రం.
అవునయ్యా, అనేకులు చూసి ఆశ్చర్యపోయేటట్టు నేను మిమ్మల్ని జీవింప చేస్తా అంటున్నాడు ప్రభా.
హల్లెలూయా. జీవాత్మనిస్తున్నావు తండ్రి.
ఇప్పుడే నీ జీవాత్మను
హల్లెలూయా.
నీ ఆత్మను కుమ్మరి
దయచేయండి. ప్రతి ఒక్కరు ఎవరైతే సమాధిలో ఉన్నారో వారిని లేపమని
Thank you, thank you, thank you Lord.
అయ్యా, మా తల్లిని
Thank you Father.
ప్రార్థిస్తున్నాం ప్రభా. అవ గురించి ప్రార్థిస్తున్నాము.
మా తల్లిని
సమాధిలో ఉన్న వారిని లేప
హల్లెలూయా.
అయ్యా, లేపిన దేవుని
నిలబెట్టుమని ప్రార్థిస్తున్నాం.
అవునయ్యా, ఈ సాయం పగటి పగటి కాల సమయంలో, సాయంకాల సమయంలో
ఇప్పుడే మేము ప్రవచిస్తున్నాము. నరమాత్రుడా, నీవు నోరు తెరిచి ప్రవచించుమన్నావు ప్రభా.
అయ్యా, నీకు వందనాలు.
బ్రతికిస్తున్న విధానమును బట్టి స్తోత్రములయ్యా.
మీరు ప్రవచిస్తున్నాము. ఇప్పుడే జీవమును ప్రవచిస్తున్నాము.
హల్లెలూయా,
ఎముకల్లోకి జీవము, ఆ
తండ్రి,
హల్లెలూయా.
నడుములోకి జీవము, ఆ నడుము నొప్పి నుంచి
నీ ఆత్మను
తండ్రి అయ్యా,
ఆ ఎముకల్లోకి జీవమును ప్రవచిస్తున్నాము.
అయ్యా, హల్లెలూయా.
ఇప్పుడే ఆ ఎండిపోయిన ఎముకల్లోకి జీవము రమ్మని
ఇప్పుడే స్వస్థత.
అయ్యా, ఎండిపోయిన నరములు
ప్రవచిస్తున్నాం. ఆ వ్యాధిలోనికి జీవము,
హల్లెలూయా,
అయ్యా,
నరములు మాంసము వచ్చి లెక్కించ
హల్లెలూయా.
అయ్యా,
శక్యము గాని సమూహముగా నిలబడింది.
అయ్యా, మహిమ మహిమ.
అవునయ్యా, అలాంటి గొప్ప కార్యము
నిలబడటకు
అయ్యా,
జీవమును వారికి
ఇప్పుడే నా తండ్రి
ఘనకార్యాలు.
దయచేయమని ప్రార్థిస్తున్నాం, ప్రవచిస్తున్నాం.
హల్లెలూయా, హల్లెలూయా.
ఇప్పుడే నోరెత్తి యెహోవా సెలవిచ్చుచున్నాడు,
అవునయ్యా, అవునయ్యా,
నా కొరకు నా
యెహోవా సెలవిచ్చుచున్నాడు,
అవునన్న వారికి
నీ ప్రాణమును
నీ ఎండిపోయిన పరిస్థితి మార్చబడునని
సమాధానం ఇవ్వాలి. హల్లెలూయా,
జీవింపజేసి
యెహోవా సెలవిచ్చుచున్నాడు.
హల్లెలూయా.
జీవము కలుగునని ప్రవచిస్తున్నాం.
సెలవిచ్చే దేవుడు
ఇప్పుడే జీవము ప్రవచిస్తున్నాం ప్రభా.
అవునయ్యా, జీవమిస్తావని నమ్ముతున్నామయ్యా.
ప్రతి పరిస్థితి, ఎండిపోయిన పరిస్థితి జీవము, ఇప్పుడే జీవము నజరేస్తున్నాము, ప్రవచిస్తున్నాము.
హల్లెలూయా. త్వరలో, త్వరలో, త్వరలో జీవము కలుగునే గాక.
జీవమును ప్రవచిస్తున్నాము.
కాళ్ళు ముట్టి సరాలపరచుమయ్యా.
నడవలేని వారు నడిచే విధంగా, అప్పుల నుంచి జీవము.
అయ్యా, అవును, అవునయ్యా.
అవునయ్యా, ప్రతి సమస్య నుండి విడుదల ఇప్పుడే మేము ప్రవచిస్తున్నాం ప్రభా.
ఎండిపోయిన ఎముకలకు జీవమిస్తున్నందుకు స్తోత్రములయ్యా.
అవునయ్యా, ఇప్పుడే ఎండిపోయిన ప్రతి పరిస్థితిని నువ్వు మార్చి
హల్లెలూయా,
అయ్యా, ఎండిపోయిన
గొప్ప సాక్ష్యాలను
హల్లెలూయా.
నరములను ముట్టండి
నువ్వు దయచేస్తున్నందుకు
అయ్యా, అయ్యా,
అయ్యా.
మీకు వందనాలు చెల్లిస్తూ నజరేయుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి,
హల్లెలూయా. ఆమేన్.
ఆమేన్.
Thank you, thank you.
అక్కడ ప్రార్థన చేసుకుందాం. మన తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమ, కుమారుని యొక్క కృప, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము కూడి వచ్చిన పరిశుద్ధందరికీ, ఇంకెవరైతే రాలేకపోయినారో వారికి కూడా సదాకాలం తోడై ఉండి నడిపించును గాక.
ఆమేన్.
ఆమేన్. ఆశీర్వాదం మామీ.